హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనము మన Arogyaniki ఎంతో మేలు చేసే మునగాకుతో ఫ్రై, అలాగే సింపుల్గా కమ్మగా sorakaya pappu అండి. హెల్తీ కాంబో మీల్, చాలా ఈజీగా సింపుల్గా టేస్టీగా ఉంటుంది. సో ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందామండి. దానికన్నా ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. సో మునగాకు ఫ్రై అలాగే sorakaya pappu చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం పదండి. సో ముందుగా మనము sorakaya pappu ప్రిపేర్ చేసేసుకుందాం. దానికి ఒక చిన్న కప్పు కందిపప్పు తీసుకున్నానండి. సో దాన్ని నీట్గా కడిగేసి మనము అది మునిగే అంతవరకు వాటర్ వేసేసి ఉడికించుకోవాలన్నమాట. సో చూసారు కదండి. సో వాటర్ వేసేసి విజిల్ పెట్టేసి ఒక 3 విజిల్స్ వస్తే సరిపోతుందండి. సో దాన్ని చల్లారనివ్వాలి. సో చల్లారిన తర్వాత దాన్ని మనము రుద్దేసుకోవాలి. సో మెత్తగా రుద్దేసుకోవాలండి. సో ఇలా మెత్తగా రుద్దేసుకున్న తర్వాత నెక్స్ట్ మనం సింపుల్గా సోరకాయ అన్నాం కదా, దానికి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. సోరకాయ, పచ్చిమిర్చి, కరివేపాకు. మీకు కావాలి అనుకుంటే కొంచెం వెల్లుల్లిపాయల్ని కచ్చపచ్చగా దంచి కూడా వేసుకోవచ్చు. సో నెక్స్ట్ తాలింపు వేసేద్దాం. సో మనకి గిన్నె వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, సో అవి కొంచెం చిటుపట్లాడిన తర్వాత అందులో కొద్దిగా ఎండుమిర్చి యాడ్ చేసేసుకోవాలి. సో మీరు వెల్లుల్లిపాయలు కావాలి అనుకుంటే ఈ ఫేస్లో వెల్లుల్లిపాయలు కూడా వేసేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చి కట్ చేసుకున్నాం కదా, సో దాన్ని కూడా వేసేసుకోవాలి. అలాగే కరివేపాకును యాడ్ చేసేసుకోవాలి. అలాగే ఇంగువ టేస్ట్ బాగా ఎన్హాన్స్ చేస్తుందండి ఈ రెసిపీకి. సో ఇంగువ వేసేసిన తర్వాత తగినంత పసుపు వేసేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న సోరకాయ ముక్కల్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకొని తగినంత ఉప్పు, మీకు కావాలి అనుకుంటే కారం కూడా వేసేసుకోవచ్చండి. యాక్చువల్గా పచ్చిమిర్చే సరిపోతుంది. స్పైసీగా తినాలి, కొంచెం కారం తినేవాళ్ళు కొంచెం కారం యాడ్ చేసుకోవచ్చు. సో అన్నీ బాగా కలిపేసేసుకొని మూత పెట్టేసి ఉడికించుకోవాలండి. సో 7 నుంచి 8 నిమిషాలు పడుతుంది మనకి ఉడకడానికి. చెక్ చేద్దామండి ఉడికిందో లేదో. సో మనకి ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. సో ఎక్కువ టైం ఏం పట్టదు, మనకి సొరకాయ త్వరగానే ఉడికిపోతుంది. సో చూసారు కదండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది మనకి. సో ఇప్పుడు మనము ఉడికించుకున్న పప్పుని వేసేసుకోవాలి. అంతేనండి, మనకి sorakaya pappu రెడీ అయిపోయినట్టే. చాలా సింపుల్గా టేస్టీగా కూడా ఉంటుంది. కావాలి అనుకుంటే కొంచెం నెయ్యి వేసేసుకోవచ్చు. సో కొంచెం బాయిల్ అయిన తర్వాత మీకు కావాలి అనుకుంటే పైనుంచి కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి sorakaya pappu రెడీ అయిపోయిందండి.
సో రెడీ అయిపోయింది. సో నెక్స్ట్ మనం మునగాకు. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. ముఖ్యంగా కాల్షియం కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుంది. ముఖ్యంగా పిల్లలకి వాళ్ళ డైట్లో ఏదో విధంగా ఇంక్లూడ్ చేసేలాగా చూసుకోండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి ఎవరికైనా సరే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో లేట్ చేయకుండా మునగాకు ఫ్రై ప్రిపేర్ చేసేసుకుందాం పదండి. సో నీట్గా వాష్ చేసేసి పక్కన పెట్టేసుకోవాలండి. అలాగే పెసరపప్పు. సో నేను ఒక చిన్న ఒక గుప్పెడు పెసరపప్పు తీసి నానబెట్టేసుకున్నాను. సో నెక్స్ట్ మనము వెల్లుల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి రెండు మనము కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో కొన్ని వెల్లుల్లిపాయలు, 7 నుంచి 8 వెల్లుల్లిపాయలు, ఒక పచ్చిమిర్చి, కారంని బట్టి పచ్చిమిర్చి వేసేసుకొని ఇలా గ్రైండ్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్ మనము మునగాకుని కొంచెం ఒక 2 నుంచి 3 నిమిషాలు బాయిల్ చేసుకోవాలండి. సో మనం కడిగి పెట్టుకున్నాం కదా, సో దాన్ని ఒక గిన్నెలోకి వేసేసి స్టవ్ ఆన్ చేసేసి కొంచెం వాటర్ అండి, చాలా తక్కువ చిన్న టీ గ్లాస్ అంత వాటర్ వేసేసుకోవాలి. వేసి ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉడికించుకోవాలి. సో అది ఉడికే లోపల మనం ఆనియన్స్ని కట్ చేసుకుందాం. ఒక 4 ఆనియన్స్, 4 నుంచి 5 ఆనియన్స్ ఎక్కువ వేస్తేనే టేస్ట్ బాగుంటుందండి. సో ఆనియన్స్ని సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. సో అంతలోపు మనకి ఉడికిపోయిందండి. సో ఒక 2 నుంచి 3 నిమిషాలు ఉడికించితే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసేసి మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయల్ని కూడా వేసేసుకోవాలి. వేసేసి కొంచెం మనకి ఉల్లిపాయలు అనేవి ఫ్రై అవ్వాలన్నమాట. సో మూత పెట్టేసి మగ్గించేసేసుకుందాం. ఒక 2 నిమిషాలు, 2 నుంచి 3 నిమిషాలు అయిన తర్వాత సో చూసారు కదండి మనకి మగ్గుతుంది, ఇంకా కంప్లీట్గా మగ్గలేదు. సో ఇందులోనే మనము కోర్స్గా గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి వెల్లుల్లిపాయ కోర్స్గా గ్రైండ్ చేసింది ఇందులో వేసేసుకోవాలి. సో ఆ ముద్దను వేసేసిన తర్వాత కొద్దిగా పసుపు అలాగే సాల్ట్, తగినంత సాల్ట్ వేసేసుకొని ఇంకొక 2 నుంచి 3 నిమిషాలు వేగనివ్వాలండి. సో మనకి వెల్లుల్లిపాయలు బాగా వేగాలి, అలాగే ఉల్లిపాయలు కూడా. సో మూత పెట్టేసి ఇంకొక 2 నుంచి 3 నిమిషాలు అయిన తర్వాత సో చూసారు కదండి మనకి ఆల్మోస్ట్ వేగిపోయింది. సో ఇందులో మనము ఉడికించి పెట్టుకున్నాం కదండి మునగాకుని ఇందులో వేసేసుకోవాలి. అలాగే మనం నానబెట్టి పెట్టుకున్న పెసరపప్పుని కూడా ఇందులోనే వేసేసుకోవాలి. సో వేసేసి ఒకసారి బాగా కలిపేసి కొంచెం ఉడికించుకోవాలన్నమాట. సో ఇక్కడ పెసరపప్పు ఉడకడానికి కొంచెం టైం పడుతుంది, కంప్లీట్గా ఉడకవసరం లేదండి. సో కొంచెం ఒక 10 నిమిషాలు పెడితే సరిపోతుంది. సో మూత పెట్టేసి మనము మగ్గించేసేసుకుందాం.
సో ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది కదండి. ఇంకొక ఒక 5 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. సో అంతేనండి, మనకి కర్రీ రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా టేస్ట్ చాలా బాగుంటుంది. సో వేడి వేడి అన్నం వేసేసుకొని అందులో మునగాకు ఫ్రై, అలాగే మనం ప్రిపేర్ చేసుకున్న సొరకాయ పప్పు సింపుల్గా కమ్మగా బాగుంటుందండి. అలాగే పెరుగు. సో కొంచెం నెయ్యి వేసేసుకొని కలిపేసుకొని తిన్నారంటే టేస్ట్ చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను కొత్తగా వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్స్ వెంటనే వచ్చేస్తాయి. Thank you for watching.